నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. జోగి రమేష్ ఈయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేత, జగన్కి సన్నిహితుడు, ఇష్టుడు. ఎందుకని అంటే ఆ విషయాలు తర్వాత చెప్తాను. ప్రస్తుతం ఈ మాజీ మంత్రి, మాజీ ఎమ్మెల్యే చిక్కుల్లో ఉన్నారు. కల్తీ మద్యం వ్యవహారంలో ఈయన కటకటాల పాలయ్యారు. అయితే అక్కడితో ఆగితే పర్వాలేదు, కల్తీ మద్యం ఒక్కటే కాదు, ఆయన అధికారంలో ఉండగా అధికారాన్ని చూసుకుని రెచ్చిపోయారు. అధికారాన్ని ప్రజాసేవ కోసం, అంటే ప్రజలు కట్టబెట్టిన అధికారాన్ని ప్రజాసేవ కోసమో, ప్రజా సంక్షేమం కోసమో, లేకపోతే ప్రభుత్వానికి మంచి పేరు తెచ్చే పనులు చేద్దామనో కాకుండా తన స్వలాభం కోసం అనేక పనులు చేశారు. ఇప్పుడు ఆ పనులన్నీ కూడా జోగి రమేష్ మెడక చుట్టుకుంటున్నాయి, ఆయన నెత్తి మీద వచ్చి కూర్చున్నాయి ఆ పనులన్నీ కూడా. అసలు జోగి రమేష్ ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా ఎందుకున్నారు అనే విషయం అందరికీ తెలిసిందే. ఆయన ములకల చెరువులో ఏదైతే కల్తీ మద్యం వ్యవహారం ఉందో దానిలో ముద్దాయిగా పట్టుబడ్డారు. ఎందుకని అంటే ఆయనే జగన్మోహన్ రావు, అద్దేపల్లి జగన్మోహన్ రావు తోటి ఆయన సోదరుడితోటి కల్తీ మద్యాన్ని తయారు చేయించి ఆ నిందని తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి, తెలుగుదేశం పార్టీకి ఆపాదించాలని ప్రయత్నం చేశారు. తీరా చూస్తే బోల్తా పడింది వ్యవహారం. జగన్మోహన్ రావు పోలీసులు ఎదుట లొంగిపోయి మొత్తం అంతా చెప్పేశాడు. అసలు కల్తీ మద్యం తయారు చేయమన్నదెవరు, చేయించిందెవరు, అలాగే దానికి సహాయ సహకారాలు అందించిందెవరు, తనకి ఏ సహాయం చేస్తానంటే ఈ కల్తీ మద్యం తయారీకి తాను పూనుకున్నాడు అనే విషయాలు పోలీసులు ఎదుట పూర్తిగా చెప్పేశాడు. మొత్తానికి కల్తీ మద్యం తయారు చేయిస్తే ఇలాగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని నాకు చెప్పారు. సో జోగి రమేష్ చెప్పినట్టుగానే నేను ఆ కల్తీ మద్యం తయారు చేసే ఏర్పాటు ప్లాంట్లన్నీ కూడా ఏర్పాటు చేశాను. తీరా ఆయనే మీడియాని పిలిచి తెలుగుదేశం పార్టీ అంటే ఆయనే పురమాయించి జగన్మోహన్ రావు చేత ఆయనే మీడియాని పిలిపించి తెలుగుదేశం పార్టీ ఇదిగో ఇలా కల్తీ కల్తీ మద్యం తయారు చేస్తుంది, వాళ్ళ ఆధ్వర్యంలో కల్తీ మద్యం అమ్ముతున్నారు, రాష్ట్రం అంతటా ఆరోగ్యం పాడైపోతుంది జనాలది అని చెప్పేసి ఆయన ఒక కలరింగ్ ఇచ్చారు అని చెప్పేసి ఆయనే చెప్పుకొచ్చారు మొత్తం, అంటే పోలీసుల విచారణలో. సో ఏం చేశారు పోలీసులు, మొత్తం డీటెయిల్స్ అంతా పూసగుచ్చినట్టు చెప్పారు కదా, వెంటనే వెళ్ళి అరెస్ట్ చేయలేదు. ఎందుకంటే ఇది కూటమి సర్కారు, వైసీపీ సర్కార్ అయితే వెంటనే అరెస్ట్ చేసేది. కానీ పోలీసులు దానికి తగ్గట్టుగా ఆధారాలు అంటే వాట్సాప్ చాట్లు, గూగుల్ టేక్అవుట్స్, అలాగే సీసీటీవీ ఫుటేజ్ ఆధారాలు మొత్తం అన్నీ కూడా సేకరించిన తర్వాతే జోగి రమేష్ని అరెస్టు చేశారు. అయితే అరెస్టు చేసిన తర్వాత కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే కోర్టు రిమాండ్ విధించింది. రిమాండ్ విధించిన తర్వాత ఏమైంది, ఆయన జైల్లో ఉన్నారు. జైల్లో ఉన్నప్పుడు అసలు ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఇంకా ఏమేం అకృత్యాలు చేశారు అనే దాని మీద అధికారులు ఫోకస్ పెట్టారు.
అంటే అధికారం లేకపోతేనే ఇలాంటి కల్తీ మద్యం వ్యవహారాలకు పూనుకున్నాడు జోగి రమేష్. మరి అధికారంలో ఉన్నప్పుడు ఎలాంటి అకృత్యాలకు పాల్పడ్డాడు అనే దాని మీద కూడా ఫోకస్ పెట్టాలి కదా అధికారులు. సో అందుకనే ఫోకస్ పెట్టారు. ఫోకస్ పెడితే ఏమైందంటే ఆయన అగ్రిగోల్డ్కు సంబంధించిన వ్యవహారాల్లో చేతులు పెట్టినట్టుగా తెలుస్తోంది. అయితే గతంలో కూడా ఈ అగ్రిగోల్డ్కు సంబంధించి కొన్ని వ్యవహారాలు బయటకు వచ్చాయి. ఏదైతే అంబాపురం ఉందో, కృష్ణా జిల్లా అంబాపురం ఉందో, ఆ అంబాపురంలో అగ్రిగోల్డ్కి సంబంధించిన భూములు ఉన్నాయి. వాటిని ఎవరూ కొనకూడదు, అమ్మకూడదు. ఎందుకని అంటే అవి అగ్రిగోల్డ్కి సంబంధించిన ఆస్తులు. వాటిని వేలం వేసి గతంలో ఏమన్నారంటే బాధితులకు ఇస్తామని చెప్పేసి సంథింగ్ ఏదో కమిట్మెంట్ ఉంది. జగన్మోహన్ రెడ్డి కూడా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకి ముందు అగ్రిగోల్డ్ బాధితులకి న్యాయం చేసే బాధ్యత మాది అని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ హామీ ఇచ్చే ఆయన ఎన్నికల్లో గెలిచారు. సో ఆయన గెలవడానికి ముఖ్యమైన హామీల్లో అది కూడా ఒకటని చెప్పొచ్చు. కానీ ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ హామీని గాలికి వదిలేశారు, అది వేరే విషయం. ఆయన గాలికి వదిలేసిన హామీని గట్టిగా పట్టుకున్నాడు జోగి రమేష్. ఆ హామీని నెరవేర్చటమేమో కానీ ఆ హామీ తాలూకు భూములు ఏవైతే అంబాపురంలో ఉన్నాయో వాటిని హాంఫట్ చేసేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాడు. ఫిక్స్ అయిన తర్వాత వాళ్ళ మొదటి ప్రణాళిక ఏంటి? ఈ అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయి కదా, వీటికి దగ్గరలోనే అంటే ఆనుకుని ఉన్న సర్వే నెంబర్లో భూమిని కొన్నారు ఓ వ్యక్తిని బెదిరించి. అది కూడా ఆయన సుముఖంగా ఏమి అమ్మలేదట, బెదిరిస్తేనో భయపెడితేనో అమ్మేశాడు. సో అమ్మేసిన తర్వాత ఏం చేశారు, జోగి రమేష్ తనయుడు, ఆయన బాబాయ్ జోగి రమేష్ బాబాయ్ ఇద్దరూ కలిసి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళారు. మరి మంత్రి గారి తనయుడు, మంత్రి గారి బాబాయ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చారంటే అధికారులంతా కూడా హడావుడిగా పరిగెడతారు కదా వాళ్ళ దగ్గరికి. సో వాళ్ళంతా పరిగెట్టారు. సార్ ఏంటి సార్ ఏంటి సార్ పని అంటే, సో పలానా పనమ్మా, మనది రిజిస్ట్రేషను చేయించాము, అక్కడ భూమి కొన్నాము, సర్వే నెంబర్లు తప్పుపడ్డాయి, సరి చేయాలి అని అన్నారట. సో సర్వే నెంబర్లు తప్పుపడ్డాయా? మంత్రి గారి అబ్బాయి ఏమైనా అబద్ధాలు చెప్తాడా? మంత్రి గారి బాబాయ్ ఏమన్నా అబద్ధాలు చెప్తాడా? మంత్రి గారు పంపించారంటే పని చేసి పెట్టి పంపించాలని చెప్పేసి వాళ్ళు కూడా హడావుడిగా ఏవో నెంబర్లు మార్చారు. తీరా చూస్తే ఏమైంది, అగ్రిగోల్డ్ నెంబర్లని మార్పించారు. అగ్రిగోల్డ్ భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములకు సంబంధించిన భూములు ఆ సర్వే నెంబర్లని వీళ్ళు కొన్న భూమిగా చెప్పి అక్కడ మార్పించారు. మార్పిస్తే ఏమవుతుంది, అగ్రిగోల్డ్ భూములు వీళ్ళ సొంతం అయిపోయినాయి. సో ఈ విషయం ఎప్పుడు తేట తెల్లమైంది? కూటమి సర్కారు అధికారంలోకి వచ్చాక తేట తెల్లమైంది. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అగ్రిగోల్డ్ భూములు ఏమయ్యాయి ఏంటి అనేది ఒకసారి చెక్ చేద్దామని వెరిఫై చేస్తే మొత్తం అంతా కూడా అంబాపురంలో ఉన్న భూములు వీళ్ళ పేరు మీద చూపిస్తున్నాయి. ఎవరు అమ్మారు, ఎవరు కొన్నారు, ఏంటి కథ అని చెప్పి డీటెయిల్స్ అన్నీ, అంటే తీగ లాగటం మొదలు పెడితే డొంక్ అంతా కదిలింది. సో ఇప్పుడు ఏంటంటే అగ్రిగోల్డ్ భూములు కొనే విషయంలో జోగి రమేష్ తనయుడు కూడా లింకప్ అయి ఉన్నాడు. మొన్న ఆ మధ్య అంటే కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన కొత్తల్లో ఈ అగ్రిగోల్డ్ భూముల విషయం వెలికి తీసినప్పుడు ఆయన్ని కూడా పోలీసులు విచారణకు పిలిచినప్పుడు జోగి రమేష్ చాలా రాద్ధాంతం చేశారు. ఎలా అంటే అసలు చిన్నపిల్లాడు, అతనికి ఏం తెలుసు, అతన్ని అరెస్ట్ చేస్తారా, అతన్ని విచారణకు పిలుస్తారా, చంద్రబాబు నాయుడుకి కూడా పిల్లలు ఉన్నారు కదా, సో ఆ బాధ ఏంటో తెలియదా అని చెప్పేసి ఫ్యామిలీ సెంటిమెంట్ని రుద్దే ప్రయత్నం చేశారు జోగి రమేష్. అయితే జోగి రమేష్ తనయుడికి బెయిల్ వచ్చింది, ఆ విచారణలన్నీ ఆన్ ప్రాసెస్లో ఉన్నాయి, వెళ్తున్నాయి. సో ఇప్పుడు ఏమైంది, జోగి రమేష్ అరెస్ట్ అయ్యారు కదా, జోగి రమేష్ అరెస్ట్ అయ్యారు, ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నారు. సో ప్రభుత్వం ఏంటంటే ఇప్పుడు అసలు అగ్రిగోల్డ్ విషయాలు కూడా బయటికి తీయండి అయ్యా అని చెప్పేసి ఆర్డర్ చేసింది. సో ఆర్డర్ వేసినప్పుడు మరి అధికారులంతా కూడా ఈ అగ్రిగోల్డ్ వ్యవహారాన్ని కూడా పనిలో పనిగా బయటికి తీసినట్టున్నారు. మొత్తం అంతా కూడా తవ్వుతున్నారు. అగ్రిగోల్డ్తో పాటుగా ఇంకా ఏమేం వ్యవహారాలు ఉన్నాయి, ఈయనేమైనా భూ కబ్జాలకి పాల్పడ్డారా, అలాగే ఎన్టీపీసీకి సంబంధించి అంటే ఇబ్రహీంపట్నంలోనే థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఒకటి ఉంటుంది, దాన్ని కూడా బూడిదకి సంబంధించి కూడా ఏవో అక్రమాలకు పాల్పడ్డారని చెప్పేసి గతంలో కొన్ని ఆరోపణలు ఉన్నాయి ఈయన మీద. దానికి సంబంధించి కూడా తవ్వబోతున్నట్టుగా సమాచారం అందుతోంది. సో ఇలాగ ఏమేమి ఉన్నాయని మొత్తం అన్నీ కూడా వెలికి తీసే ప్రయత్నంలో కూటమి సర్కారు నిమగ్నమైందట. మరి అగ్రిగోల్డ్ వ్యవహారం మాత్రం చాలా సీరియస్ వ్యవహారం అని చెప్పేసి చెప్తున్నారు. అయితే ఇక్కడే వైసీపీ ఇప్పుడు నిద్రలేచింది. వైసీపీ ఏమంటుందంటే జోగి రమేష్ ఒక బీసీ నాయకుడు, సో ఒక బీసీ నాయకుడిని ఏ విధంగా అణగదొక్కాలా అని చెప్పేసి కూటమి సర్కారు ప్రయత్నిస్తోంది. సో బీసీ నాయకుడు ఇలాగ ఎదుగుతుంటే కూటమి చూడలేకపోతుంది. రెడ్ బుక్ రాజ్యాంగంతో ఆయన రాజకీయ భవిష్యత్తుని తుడిచిపెట్టే ప్రయత్నం చేస్తుంది, చెరిపివేసే ప్రయత్నం చేస్తుంది అని చెప్పేసి ఆరోపణలు గుప్పిస్తుంది. నిజంగానే బీసీ నాయకుల్ని తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేకపోతే కూటమి సర్కారు కావచ్చు అణగదొక్కాలనుకుంటే అధికారం చేపట్టిన వెంటనే జోగి రమేష్ని అరెస్టు చేయొచ్చు కదా. ఎందుకంటే జోగి రమేష్ ఆ రోజుల్లో పవన్ కళ్యాణ్ని ఎలాంటి మాటలు మాట్లాడారు, అసెంబ్లీలో చంద్రబాబుని ఎలాంటి మాటలు మాట్లాడారు, అసలు చంద్రబాబు ఇంటి మీదకి దౌర్జన్యానికి వెళ్ళిన విషయం కూటమికి గుర్తులేదా? జోగి రమేష్ ఎలా దౌర్జన్యకాండ చే దౌర్జన్యకాండకి పాల్పడ్డారో చంద్రబాబు ఇంటి మీదకి వెళ్ళి అని చెప్పేసి అందరం చూడలేదా? మరి ఇవన్నీ కూటమి సర్కారుకి గుర్తులేదంటారా? కూటమిలో అధికారంలో ఉన్న నేతలకి గుర్తులేవంటారా? సో గుర్తుండి ఉన్నా కానీ వాళ్ళు ఎందుకు వదిలిపెట్టారు, వాళ్ళు ఎందుకు చూసి చూడనట్టున్నారు? వాళ్ళు ఆగింది ఎందుకంటే ఆధారాలు ఉండాలి. ఒక నేతని అరెస్ట్ చేశామంటే మనకేవో పర్సనల్గా మనల్ని తిట్టాడనో, మనల్ని అరిచాడనో, మన ఇంటి మీదకి వచ్చాడనో, గొడవ చేశాడనో అరెస్టు చేయకూడదు. ఖచ్చితంగా వాళ్ళు ఏదైనా నేరానికి పాల్పడి ఉంటే వాటికి సంబంధించి ఆధారాలన్నీ కూడా వెలికి తీసి బయట పెట్టాలి. సో అలా కాకుండా ఎలా పడితే అలాగా ప్రొసీడ్ అవుతాము మేము, మా రాజకీయాలు ఇంతే అన్నట్టుగా ఉంటే గనక ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పట్టిన గతే పడుతుంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు మీద ఏవో రాజకీయ కక్షలు ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి.
మరి వాటన్నిటినీ తీర్చుకోవాలంటే అధికారం పోయేలోగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చేలోగానే చంద్రబాబును ఒక్కసారన్నా జైల్లో పెట్టాలి. అది ఆయన లైఫ్ అంబిషను. సో నెరవేర్చుకున్నారు. సో దానివల్ల ఏమైంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోడ్చలేనంత డ్యామేజ్ అయింది. సో దాన్ని బట్టి అర్థం చేసుకున్నారు కాబట్టి కూటమి సర్కారులో నేతలంతా కూడా ఆధారాలు లేకుండా ఏ నాయకుడిని అరెస్టు చేయొద్దు అని చెప్పేసి ఫిక్స్ అయ్యారు. రెడ్ బుక్ రాజ్యాంగం అంటే అదేదో వాళ్ళకి నచ్చని వాళ్ళని అరెస్టు చేయటం కాదు, అవినీతి అక్రమాలకు పాల్పడిన వాళ్ళని, ప్రజల మీద దౌర్జన్యాలు చేసిన వాళ్ళని ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షించడానికి పెట్టుకున్న పుస్తకం రెడ్ బుక్ అనేది. సో కాబట్టి ఇది తెలుగుదేశం పార్టీలోని శ్రేణులు కూడా కొంతమంది అర్థం చేసుకోవాల్సిన విషయం. అయితే ఇక ప్రస్తుతం టాపిక్ వస్తే బీసీ నేత కాబట్టే ఇక్కడ జోగి రమేష్ మీద కక్షకి పాల్పడుతోంది కూటమి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. బీసీ నేతలు అయితే నేరాలు చేసుకోవచ్చు, అక్రమాలు చేసుకోవచ్చు, దౌర్జన్యాలు చేసుకోవచ్చు, అవినీతి చేసుకోవచ్చు అని చెప్పేసి రాజ్యాంగంలో ఎక్కడైనా అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమైనా కొంత రిజర్వేషన్ ఏమైనా బీసీలకు ఇచ్చారా? బీసీలకు ఆయన రిజర్వేషన్ ఇచ్చింది ఉద్యోగాలు తెచ్చుకోవటంలో, కాలేజీల్లో సీట్లు తెచ్చుకోవటంలో, లేకపోతే ఇంకా సంక్షేమాలకు సంబంధించిన విషయంలో వాటిల్లో ఇచ్చారు. కానీ రిజర్వేషను వీటిల్లో ఇవ్వలేదే. మరి దౌర్జన్యాలు, అక్రమాలు, అవినీతులకు పాల్పడిన బీసీ నేతలైనా, ఓసీ నేతలైనా, ఎస్సీ ఎస్టీ నేతలైనా అరెస్టు చెయ్యాల్సిందే. అది చట్టం, చట్ట ప్రకారమే వెళ్ళాలి. కాబట్టి ఇక్కడ Y S R Congress party B C card అనేది వాడటం ఎంత దౌర్భాగ్యమో అర్థం చేసుకోవాల్సిన విషయం. అంటే మేము తప్పులు చేస్తాము, బీసీలు ఎస్సీలు ఎస్టీలు అని చెప్పేసి మీరు వదిలిపెట్టండి అని అంటం అనేది ప్రజలకి ఎటువంటి సంకేతం పంపించడం అవుతుంది అనేది ప్రజలు కూడా ఇక్కడ ఆలోచించాల్సిన అంశం. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ అనేది రిజర్వేషన్లు వాళ్ళ అభివృద్ధికి ఉపయోగపడాలి కానీ వాళ్ళలో నేర చరిత్ర పెంచేందుకు ఉపయోగపడకూడదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విషయాన్ని క్షుణ్ణంగా అర్థం చేసుకుని బీసీ కార్డు బయటకు తీయాలి. ఏ ఇక్కడ బీసీకి సంబంధించిన, తెలుగుదేశం బీసీకి సంబంధించిన ఒక బిడ్డని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది ఆకతాయిలు కిరోసిన్ పోసి తగలబెట్టినాడు. ఎందుకని ఈ బీసీ నేత మాట్లాడలేదు? వాళ్ళకు అండగా ఎందుకు నిలబడలేదు? ఏమైపోయింది ఆ రోజు బీసీ వాదం? సో ఇవన్నీ కూడా వాళ్ళు అంటే ప్రజలే ప్రశ్నిస్తున్నారు వాళ్ళని. కాబట్టి బీసీ కార్డు ఒక్కసారి బయటికి తీసేటప్పుడు ఆలోచించుకుని బయటికి తీయాలి. కులం కార్డుని అన్ని వేళలా వాడటం కరెక్ట్ కాదు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. నేరం చేసిన వాళ్ళని వాళ్ళకి తగ్గట్టుగా శిక్షలు అమలు అవుతాయి. అది న్యాయస్థానంలో ఒకటి రెండు రోజులు ఆలస్యం కావచ్చు. కాకపోతే న్యాయస్థానాల మీద ప్రజలకి నమ్మకం ఉంది. ఈ నమ్మకాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా న్యాయస్థానాల మీద పెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నట్టుగా ఇక్కడ మనకు అర్థమవుతుంది.
సో దీని మీద మీరేమంటారో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేరస్తులైనంత మాత్రాన బీసీల్లో బీసీలో బీసీ వ్యక్తులు ఎవరైనా నే నేరస్తులు చే నేరాలు చేసినప్పుడు వాళ్ళు బీసీలైనంత మాత్రాన వాళ్ళకి శిక్షలు పడకూడదంటారా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా చెప్తున్నప్పుడు దాన్ని ఎలా తీసుకోవచ్చు? అలాగే జోగి రమేష్ ఇప్పుడు రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆయన మీద ఏవైతే అక్రమాలు, అవినీతి, అలాగే దౌర్జన్యాలకు సంబంధించిన కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ విచారించడం కరెక్ట్ అంటారా, లేకపోతే ఆయన్ని ఉపేక్షించి వదిలేయటం కరెక్ట్ అంటారా? దీని మీద కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి.